హాయ్ పిల్లలు, welcome to our channel. పిల్లలు, నేను మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను, చెప్పండి. కాకులు మీ అందరికీ తెలుసా? ఆ కాకులు ఆహారం దొరికితే ఏం చేస్తాయి?
ఇంకేం చేస్తాయి? తినేస్తాయి.
కానీ మన యేసయ్య కాకులతో కూడా అద్భుతాన్ని చేయించాడు. ఆ కథ మీకు చెప్తాను, వినండి. ఒకానొక కాలంలో ఏలియా అనే ప్రవక్త ఉండేవాడు. ఈ ఏలియా దేవునిలో ఎంతో భయభక్తులతో ఉండేవాడు. ఏలియా ఉన్న ఊరిలోనే అహాబు అనే చెడ్డ రాజు ఉండేవాడు. ఒకరోజు ఏలియా దేవుడు తనకు సెలవిచ్చిన రీతిగా అహాబు రాజునొద్దకు వెళ్ళి, ఈ సంవత్సరం భూమి మీద అస్సలు వర్షం పడదు అని చెప్తాడు. వెంటనే రాజుకు కోపం వచ్చి ఏలియాను చంపాలి అనుకుంటాడు. కానీ దేవుడు ఏలియాకు కెరీతు వాగు వద్దకు వెళ్ళి ఆ వాగులోని నీళ్లను త్రాగు, అక్కడికే కాకోలములు నీకు ఆహారం తెస్తాయని చెప్తాడు. ఏలియా దేవుడు చెప్పినట్టుగా వాగులో నీళ్లను త్రాగేవాడు. మరియు కాకోలములు అక్కడికి రోజు ఉదయము సాయంత్రము ఆహారము మరియు రొట్టెను, మాంసాన్ని తెచ్చేవి.
వావ్, కాకులు రొట్టె మాంసం తెచ్చేవా?
హా, అవును పిల్లలు. మామూలుగా మనకు తెలిసిన కాకులు అయితే రొట్టె దొరికినా మాంసం దొరికినా వెంటనే తినేస్తాయి. కానీ దేవుడు ఆజ్ఞాపించడం వలన ఆ కాకులు మాత్రం రొట్టె మరియు మాంసం తినకుండా ఏలియాకు ఇచ్చాయి. చూసారా పిల్లలు, దేవుడు తలుచుకుంటే ఏమైనా చేయగలడు. మీకు ఈ కథ నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you పిల్లలు.